ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకీ జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నా మీద నమ్మకంతో విశ్వాసంతో ఇక్కడ ఉన్న ఒక శివలింగాన్ని తాకు నాయనా, నీ జీవితానికి సంబంధించిన ఒక శుభవార్తను విను బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. బాబా చెప్పే శుభవార్త వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా చెప్పినట్లుగా బాబా మీద విశ్వాసముంచి ఒక శివలింగాన్నైతే తాకండి ఫ్రెండ్స్. బిడ్డ, ఒకటవ నెంబర్ గల శివలింగాన్ని తాకావా నాయనా? ఒక శుభవార్త అందుకో బిడ్డ. బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుండి పడుతున్న కష్టాలు బాధలు అతి త్వరలోనే నీ నుండి దూరమవుతాయి బిడ్డ. నువ్వు చిన్న వయసు నుండి కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ వస్తున్నావు. అవన్నీ నాకు తెలుసు నాయనా. పేదవారైన నీ తల్లిదండ్రులు ఎంతో కష్టం మీద నీకు వివాహం జరిపించారు. ఆ తర్వాతైనా నువ్వు ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటావు అని వారు ఎన్నో కలలు కన్నారు బిడ్డ. కానీ అక్కడ కూడా నీకు పేదరికమే ఎదురయింది నాయనా. మంచి మనసు ఉన్నవాడు బిడ్డ నీ భర్త. కానీ నీకున్న సమస్య నీ పేదరికమే. నీ భర్త కష్టపడే తత్వం కలవాడు నాయనా. అయినా కానీ పేదరికమే ఎదురవుతుంది బిడ్డ. అయినా కూడా నువ్వు ఎంతో ఓర్పుతోటి సహనంతోటి అతనితోటి జీవనం సాగిస్తూ వస్తున్నావు నాయనా. నీకున్నటువంటి బాధ్యతలు అన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తూ వస్తున్నావు. నీకున్నటువంటి తెలివితేటలు ప్రావీణ్యం వల్ల నీ కుటుంబానికి నువ్వు ఆధారంగా నిలబడ్డావు. ఇప్పటి వరకు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నాకు భగవంతుడు ఉన్నాడు, నాకు ఆ భగవంతుడు మేలు చేస్తాడు అని అనుకునే నీ నమ్మకానికి నేను ఎంతో ముగ్ధుణ్ణి అవుతున్నాను బిడ్డ. నిత్యకర్మలు చేసుకుంటూనే భగవంతుని యొక్క ఆరాధన ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. నాపై నీకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము చేయలేదు నాయన. బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన పాపకర్మలన్నీ కూడా అనుభవించేశావు బిడ్డ. ఇకపై నీకు సంతోషకరమైనటువంటి రోజులు నేను తప్పకుండా నీకు ఇస్తున్నాను. అతి త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ.
కర్మఫలాలలో ఇలా అనుభవించవలసి రాసిపెట్టి ఉంది కాబట్టి ఇన్ని రోజుల నుంచి చెడు కర్మలు అనుభవిస్తూ వచ్చావు. కానీ నువ్వు చేసుకున్నటువంటి పుణ్యం ఎక్కడికి పోతుంది నాయనా? నీ పుణ్యమంతా కూడా ఇప్పుడు వెయ్యి రెట్లు అయి మంచి ఫలితాన్ని నీకు అందిస్తుంది. అతి త్వరలోనే నీకు నీ కుటుంబానికి మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. ఓపికగా వేచి ఉండు, ఏ మాత్రం కూడా నిరాశ చెందవద్దు నాయనా. నేను నీ ప్రార్థనలను వింటూనే ఉంటాను. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. నా సమాధి నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తుంది. నా పైన తీవ్రమైన దృఢమైన విశ్వాసం కలిగి ఉండు నాయనా. నేను అమరుణ్ణి బిడ్డ. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో నాయనా. ఎవరైతే నా పట్ల అమితమైన నమ్మకాన్ని కలిగి ఉంటారో, ఎవరి విశ్వాసం నా పాదాల మీద ఉంటుందో, నిరంతరం కూడా సాయి సాయి అని జపిస్తూ నాలో ఐక్యమవుతారో వారు నా అనుగ్రహంతో ఆశీర్వాదంతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు నాయన. ఎప్పటి నుంచో షిరిడీకి రావాలని ఆశపడుతున్నావు కదా బిడ్డ, మరి ఆ సమయం కూడా ఆసన్నమైంది. నీ కోసమే నేను ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాను నాయన. పిలిస్తే తప్పకుండా పలుకుతాను బిడ్డ, ఫలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా సరే నేను మీతోనే ఉంటాను నాయన. మీ హృదయమే నా నివాసం బిడ్డ. నా ఆజ్ఞ లేకున్నా ఆకైనా కదలదు. నేను అందరినీ కూడా సమాన దృష్టితోనే చూస్తాను బిడ్డ. సాయిదేవా, నీ పాదాల ఆశ్రయం దొరికితే చాలు, నీ దయ దొరికితే చాలు, ఇక ఈ జన్మ చరితార్థం తండ్రి. నాకు మానసిక ప్రశాంతత కల్పించు తండ్రి అని అడుగుతున్నావు కదా బిడ్డ. తప్పకుండా నీకు మంచి ప్రశాంతతను కల్పిస్తాను నాయన. పరిస్థితులు అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను అని నీకు ఈరోజు మాట ఇస్తున్నాను బిడ్డ. ఈ రోజు వరకు కూడా ఎంతో విలువైనటువంటి నీ కన్నీటిని నీ కష్టాల ద్వారా కోల్పోతూ వస్తున్నావు. ఇకపై నీ జీవితంలో నీ కంటి వెంట ఆనంద బాష్పాలు మాత్రమే వస్తాయి బిడ్డ. ఇది అక్షరాల సత్యం నాయన. నువ్వు కోరుకునేది ఏదైనా సరే నీకు అందిస్తాను. నీ మనసు నిర్మలంగా ఉంచుకో బిడ్డ, అంతా మంచే జరుగుతుంది నాయన. ఇక నీ సంకల్పం గట్టిగా ఉంటే అవలీలగా విజయాన్ని సాధిస్తావు బిడ్డ. నిరాశ నిస్పృహలు నీ జీవితానికి అడ్డుగా ఉండకూడదు నాయన. నువ్వు చేసే పనిలో తప్పకుండా విజయం సాధిస్తావు. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసేలాగా చూడడం నా బాధ్యత బిడ్డ. ఎప్పుడైనా నీ మనసు ఆందోళనగా అనిపించినా, అలజడిగా అనిపించినా వెంటనే నా నామస్మరణ చేసుకో బిడ్డ. వెంటనే నీ కళ్ళ ముందే నేను ఉండి నీ భయాన్ని తొలగిస్తాను నాయన. నువ్వు దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు బిడ్డ. నువ్వు తలుచుకున్న మంచి త్వరలోనే నీకు జరగబోతుంది. ఏది జరిగినా సరే అంతా నా మంచికే అనుకో నాయనా. నీకు అంతా మంచే రాసి పెట్టాను బిడ్డ.
మంచి జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు. అందుకు నీకు నేను శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను నాయన. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. నిన్ను సంతోషంగా ఉంచడం, నువ్వు కోరింది ఇవ్వడం నా కర్తవ్యం బిడ్డ. నీ సంతోషమే నా సంతోషం. నువ్వు దుఃఖిస్తూ ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు. కాబట్టి నీ sai తండ్రి కేవలం నీ కోసమే ఈ మధురమైన మాటలను తెలియచేస్తున్నాను నాయన. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. బిడ్డ, రెండవ నెంబర్ గల శివలింగాన్ని తాకావా నాయనా? అయితే ఈ శుభవార్త అందుకో బిడ్డ. నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది నాయన. ఆనందకరమైన జీవితానికి ఈ రోజు నీకు తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది బిడ్డ. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది నాయన. ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్ట నష్టాలను చూశావో వాటికి ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి నాయన. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో, ఆరోగ్య విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో నాయన. నీ జీవితంలో సుఖపడడానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉన్నావు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులను దాటుకొని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే నాయన, ఆనందాల కోసమే బిడ్డ. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు. నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని నువ్వు ఎప్పుడూ కూడా ఊహించి ఉండవు నాయన. అంతటి మంచి రోజు బిడ్డ. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే నాయన. నువ్వు నష్టపోయినవి అన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన అన్ని బంధాలు కూడా నీకు దగ్గర అవుతాయి బిడ్డ. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి నాయన. సర్వ సుఖాలు, సకల సుఖాలు నీకు లభిస్తాయి బిడ్డ. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము, అదృష్టము తప్ప ఇంకేమీ ఉండవు నాయన. ఎంతటి సంతోషము అంటే మాటల్లో చెప్పలేను. నీ కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారు మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు బిడ్డ. ఇప్పటి వరకు కష్టాల కడలిలో కొట్టుకుపోతూ జీవోత్సవాలలా జీవించిన వీరు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలోనూ నిలబడతారు బిడ్డ. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి లభించిన అదృష్టం నాయన. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందాలతో తులతూగుతూ ఉంటారు బిడ్డ.
నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.